అభ్యర్థులను మార్చిన సెగ్మెంట్లలో సమన్వయం కోసం కసరత్తు చేస్తోంది వైసీపీ. కొండెపి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అశోక్ బాబు స్థానంలో మంత్రి ఆదిమూలపు సురేష్ కు తాజాగా బాధ్యతలు అప్పగించారు. ఈ నేపథ్యంలో నియోజకవర్గ కీలక నేతలతో సమావేశం కానున్నారు రీజనల్ కోఆర్డినేటర్ విజయసాయిరెడ్డి. ఆదిమూలపు, వరికూటి అశోక్ బాబు, మాదాసి వెంకటస్వామిలతో సమావేశం కానున్నారు విజయసాయిరెడ్డి. గ్రూప్ తగాదాలు పక్కన పెట్టి ఆదిమూలపు గెలుపు కోసం కృషి చేయాలని సూచించనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి రెహానా లైవ్ లో ఉన్నారు. రెహానా,
వైసీపీ మనం చూసుకున్నట్లయితే నియోజకవర్గ ఇన్ఛార్జీల్లో మార్పులు చేర్పులకు సంబంధించి కసరత్తు చాలా సీరియస్ గా జరుగుతుంది. రెండో జాబితా ఇప్పటికే మొదటి జాబితాలో 11 అసెంబ్లీ సెగ్మెంట్లో మార్పులు చేశారు, కొత్త ఇన్ఛార్జీలు వేశారు, కొంతమందికి స్థానచలనం కలిగించారు. ఇప్పుడు రెండో లిస్టుకు సంబంధించి కూడా కసరత్తు జరుగుతుంది. ఈ నేపథ్యంలో నాయకులు మనం చూసుకున్నట్లయితే కొంతమంది ఎమ్మెల్యేలు ఇప్పటికే సీఎం క్యాంపు కార్యాలయానికి వచ్చారు. అటువైపు బియ్యపు మధుసూదన్, ఇటు పాయకరావుపేట ఎమ్మెల్యే గొల్లె బాబురావు, అదేవిధంగా చోడవరం ఎమ్మెల్యే కరణం ధర్మశ్రేణి, వీళ్ళకి పాయకరావుపేట అదేవిధంగా చోడవరంలో కూడా మార్పులు జరుగుతాయని ప్రచారం జరుగుతుంది. ఇక మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా ప్రస్తుతం తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో ఉన్నారు. ముందస్తుగానే బహుశా మాట్లాడుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. తమ విజ్ఞప్తుల్ని తమని కొనసాగించమని విజ్ఞప్తులు చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు చూసుకున్నట్లయితే మొదటి దఫాలో 11 నియోజకవర్గాలు ఏవైతే మార్పులు చేర్పులు చేశారో అక్కడ కొన్ని చోట్ల గ్రూపు తగాదాలు ఉన్నాయి. దీంతో పాటు ఎవరైతే అప్పటి వరకు ఇన్ఛార్జీలుగా ఉన్నారో, సిట్టింగ్ ఎమ్మెల్యేలుగా ఉన్నారో ఆ బృందాలు లేదంటే ఆ వర్గాలు కూడా అసంతృప్తితో ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ప్రకాశం జిల్లాకు సంబంధించిన పంచాయతీ రీజనల్ కోఆర్డినేటర్ విజయసాయిరెడ్డి ముందుకొచ్చింది. ప్రస్తుతం విజయసాయిరెడ్డి తాడేపల్లిలోని ఆయన నివాసంలో బాలినేని, అదేవిధంగా మంత్రులు మేరుగ నాగార్జున, ఆదిమూలపు సురేష్, ఎమ్మెల్యే సంతనూతలపాడు ఎమ్మెల్యే సుధాకర్ బాబు, ఇక మరికొంతమంది నియోజకవర్గ స్థాయి నాయకులతోటి ఆయన సమావేశమయ్యారు. మనం ప్రధానంగా ప్రకాశం జిల్లాకు సంబంధించి చూసుకున్నట్లయితే అద్దంకి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కృష్ణ చైతన్యని బదులు అక్కడ హనిమిరెడ్డిని పెట్టారు. సో కృష్ణ చైతన్య వర్గం హనిమిరెడ్డి గెలుపు కోసం పనిచేయాల్సి ఉంటుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే వేమూరు నుంచి మంత్రి మేరుగ నాగార్జున మార్చి సంతనూతలపాడుకు బాధ్యతలు అప్పగించారు. సంతనూతలపాడులో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న సుధాకర్ బాబుకు పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. ఈ నేపథ్యంలో తనకు ఎక్కడైనా ఖచ్చితంగా అవకాశం కల్పించాలని సుధాకర్ బాబు వర్గం బలంగా కోరుతోంది. ఇంకా మరొక అంశం చూసుకున్నట్లయితే కొండపి నియోజకవర్గంలో కూడా ఇలాంటి పంచాయతీ ఉంది. కొండపిలో మొన్నటి వరకు వరికూటి అశోక్ బాబు ఇన్ఛార్జిగా ఉన్నారు. గత ఎన్నికల్లో పోటీ చేసిన పోటీ చేసిన నాయకుడు అదేవిధంగా వరికూటి అశోక్బాబుకు మధ్య కొంతకాలం నుంచే వర్గ విభేదాలు, గ్రూప్ తగాదాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆ ఇద్దరిని కాదని అక్కడికి ఆదిమూలపు సురేష్, మంత్రి ఆదిమూలపు సురేష్ కు నియోజకవర్గ బాధ్యతలు ఇచ్చారు. అంటే ఆదిమూలపు సురేష్ కు కొండపిలో గెలుపు కావాలంటే ఖచ్చితంగా అక్కడ ఉన్న ఇప్పటి వరకు ఇన్ఛార్జిగా బాధ్యతలు చూసినా లేదంటే గత ఎన్నికల్లో పోటీ చేసిన నాయకుల సహకారం అనేది ఖచ్చితంగా కావాల్సిందే. ఈ క్రమంలో వీళ్ళందరితోనూ మాట్లాడి వాళ్ళని కన్విన్స్ చేసే ప్రయత్నం విజయసాయిరెడ్డి చేస్తా ఉన్నారు. జిల్లా మంత్రి బాలినేని, జిల్లాకు సంబంధించిన వైసీపీ అధ్యక్షుడు, ప్రకాశం జిల్లా అధ్యక్షుడు బాలినేని కూడా ఈ సమావేశంలో ఉన్నారు. అదేవిధంగా బూచేపల్లి దర్శికి సంబంధించి మాజీ ఎమ్మెల్యే ఆయన కూడా ఈ సమావేశంలో ఉన్నారు. కొండపికి సంబంధించి నియోజకవర్గ నాయకులు ఎవరైతే ఉన్నారో వరికూటి అశోక్ బాబు, అదేవిధంగా వీళ్ళందరూ కూడా వెంకటస్వామి, వీళ్ళందరూ ఈ సమావేశంలో ఉన్నారు. అంటే ఒకవైపు నియోజకవర్గాల మార్పులు, కొత్త మార్పులు చేర్పులకు సంబంధించిన కసరత్తు వైసీపీ చేస్తోంది. ఎక్కడ ఎవరిని బదిలీ చేయాలి లేదంటే స్థానచలనం చేయాలి, వారి స్థానంలో గెలిచే అభ్యర్థులు ఎవరు, గెలుపు గుర్రాలు ఎవరు అనేది కసరత్తు తీవ్రంగా జరుగుతుంది. అదే సమయంలో ఇలా పక్కన పెట్టిన నాయకుల నుంచి ఖచ్చితంగా అసంతృప్తి వస్తుంది. కొంతమంది ఇప్పటికే వేరే పార్టీల్లో చోటు కోసం ప్రయత్నాలు ముమ్మరంగా చేసుకుంటా ఉన్నారు. ఈ క్రమంలో కొన్ని చోట్ల ముమ్మరంగా ప్రయత్నాలు చేయకపోయినప్పటికీ కూడా పార్టీ కొత్తగా తీసుకొచ్చిన అభ్యర్థికి పనిచేయాలి అంటే వాళ్ళకి స్థానికంగా ఉన్న నాయకుల సహకారం చాలా కీలకమైంది. సో వాళ్ళందరినీ గ్రూపు తగాదాలు పక్కన పెట్టి, అసంతృప్తుల్ని పక్కన పెట్టి ఆ పార్టీ హైకమాండ్ ఏ నిర్ణయం తీసుకుందో దానికి కట్టుబడాలి అని, వాళ్ళ గెలుపు కోసం కృషి చేయాలని, సమన్వయంతో వ్యవహరించాలని చెప్పి రీజనల్ కోఆర్డినేటర్లు కసరత్తు చేస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే విజయసాయిరెడ్డి నివాసంలో సమావేశం కొనసాగుతుంది. ప్రకాశం జిల్లాకు సంబంధించి స్థానిక జిల్లా వివిధ నియోజకవర్గాల ఎమ్మెల్యేలు లేదంటే నియోజకవర్గాల నాయకులను కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. పార్టీ హైకమాండ్ ఏదైతే నిర్ణయం తీసుకుందో దానికి కట్టుబడి ఉండాలని. మరోవైపు ఈ ఉభయ గోదావరి జిల్లాలో నెల్లూరుకు సంబంధించి కూడా అభ్యర్థుల మార్పులు చేర్పులకు సంబంధించి కసరత్తు జరుగుతుంది. బహుశా 1-2 రోజుల్లోనే కొత్త లిస్ట్, సెకండ్ లిస్ట్ ని అధికారికంగా వెల్లడించే అవకాశం ఉందని మనకు సమాచారం అందుతుంది.
రెహానా, ఈ కన్విన్స్ చేసే ప్రక్రియలో నేతల నుంచి ఏమైనా డిమాండ్లు వస్తున్నాయా? సానుకూలంగానే ఉన్నారా వాళ్ళు?
శ్రావణి, ఖచ్చితంగా ఎవరైతే నియోజకవర్గ బాధ్యతలు చూస్తా ఉన్నారో లేదంటే సిట్టింగ్ ఎమ్మెల్యేలుగా ఉన్నారో వాళ్ళు మళ్లీ ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయాలని ఆకాంక్షిస్తారు. ఖచ్చితంగా తమకు బలం ఉంది, టికెట్ ఇస్తే తాము గెలుస్తామనే అంశాన్ని బలంగా పార్టీ హైకమాండ్ ముందుకు వెల్లడిస్తా ఉన్నారు. అయితే పార్టీ మాత్రము వివిధ సర్వేల ఆధారంగా మీ గెలుపుకి అవకాశాలు లేవు, లేదంటే గెలుపు అవకాశాలు తక్కువ ఉన్నాయి, మీకంటే బెటర్ అభ్యర్థి ఈ వీళ్ళు ఉన్నారు, లేదంటే అక్కడున్న సామాజిక ఈక్వేషన్ కూడా ఒకసారి పరిగణలోకి తీసుకుంటా ఉన్నారు. సో సామాజిక ఈక్వేషన్ దృష్టిలో పెట్టుకుని సహకరించాలని కూడా పార్టీ చెప్తుంది. ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మంగళగిరిలో అదే రకంగా చేశారు. ఆళ్ల రామకృష్ణారెడ్డిని కాదని అక్కడ గంజి చిరంజీవికి అక్కడ అవకాశం ఇచ్చారు బీసీ సామాజిక వర్గం నుంచి. అదేవిధంగా మనం గాజువాకలో కూడా ఇలాంటి ఈక్వేషనే చూసాము. సో కొన్ని చోట్ల సామాజిక ఈక్వేషన్లతోటి కొత్తగా అక్కడ ఒక ప్రయోగం చేసే ప్రయత్నం వైసీపీ చేస్తుంది. కొన్ని చోట్ల అభ్యర్థులకు సంబంధించి వ్యతిరేకత ఉంది స్థానికుల్లో, స్థానిక ప్రజల్లో వాళ్ళ పట్ల అంత యాక్సెసిబిలిటీ లేదు అని భావించిన చోట్ల కూడా మార్పులు చేస్తున్నారు. సో వీళ్ళందరినీ కన్విన్స్ చేయడం అనేది పార్టీకి చాలా సవాలుగా మారింది. మనం చూసుకున్నట్లయితే విశాఖలో ఎమ్మెల్సీ వంశీకృష్ణ వేరే పార్టీకి మారే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అదేవిధంగా జగ్గంపేట ఎమ్మెల్యే కూడా వేరే పార్టీకి మారేందుకు ప్రయత్నం చేస్తా ఉన్నారు. పెద్దాపురంలో, అదేవిధంగా పిఠాపురంలో కూడా ఇదే రకమైన పరిస్థితి ఉంది. సో ఇతర పార్టీలోకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా స్థానికంగా కొంత అసంతృప్తి కానీ కొంత డిస్కంఫర్ట్ కానీ ఉంటుంది. ఈ డిస్కంఫర్ట్ లేకుండా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా పార్టీని తీసుకున్న నిర్ణయాన్ని కట్టుబడి ఉండే విధంగా కసరత్తు చేయడం, వాళ్ళని కన్విన్స్ చేయడం చాలా కీలకమైంది. దీనికోసం అటువైపు సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, విజయసాయి రెడ్డి కావచ్చు, లేదంటే వైవి సుబ్బారెడ్డి, ఎవరైతే రీజనల్ కోఆర్డినేటర్స్ గా ఉన్నారో బొత్స గానీ పెద్దిరెడ్డి రామచంద్రరావు, వీళ్ళందరూ కూడా మార్పులు చేర్పులు జరిగిన చోట్ల వాళ్ళని కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అవసరమైతే మళ్ళీ అధికారంలోకి వస్తే కనుక మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తాను ఒక భరోసా ఇచ్చే ప్రయత్నం అయితే జరుగుతోంది. శ్రావణి,
రెహానా, ఈ రోజు ఎవరెవరిని కలిసే అవకాశం కనిపిస్తోంది? ఎవరెవరిని బుజ్జగించే అవకాశాలున్నాయి?
అయితే ఇవాళ మనం స్పెసిఫిక్ గా చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఉదయం నుంచి సహజంగా ఉదయం పూట ముఖ్యమంత్రి షెడ్యూల్ రివ్యూస్ కే పరిమితం అవుతుంది. మధ్యాహ్నం నుంచి అపాయింట్మెంట్లు ఉంటాయి. కానీ ఇవాళ ఉదయం నుంచి ఎమ్మెల్యేలు వివిధ జిల్లాల నుంచి వస్తా ఉన్నారు. విశాఖ నుంచి మనం చూసుకున్నట్లయితే
రైట్ రెహానా, thanks.